Friends, welcome back to our channel. ఈ రోజు ఉన్న ముఖ్యమైన ఎడ్యుకేషన్ అప్డేట్స్ చూసినట్లయితే ముందుగా గ్రూప్స్కు ఒకే పరీక్ష అనే హెడ్డింగ్ తోటి విజయక్రాంతి అయితే ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రభుత్వ పరిశీలనలో ప్రతిపాదన, సాధ్యాసాధ్యాలపైన యోచన, గ్రూప్స్లో సంస్కరణలకు ప్రయత్నం. సో మనకు ప్రస్తుతం గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 4 కానీ, గ్రూప్ 1 కానీ ఈ విధంగా విడివిడి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి మన రాష్ట్రంలో. సో వీటన్నిటికీ ఉమ్మడి పరీక్ష నిర్వహించే ఆలోచనలు ఉన్నట్టు ఆర్టికల్ రాశారు. డీటెయిల్స్ చూసినట్లయితే గ్రూప్స్ పరీక్షల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త ఆలోచనలు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే సివిల్స్, ఇతర కేంద్ర సర్వీసులు, రైల్వే, బ్యాంకు ఉద్యోగాల భర్తీ విషయంలో అమలు చేస్తున్న విధానాలను పరిశీలిస్తుంది. కేంద్రం తరహాలోనే రాష్ట్ర ప్రభుత్వం సైతం ఆ విధానాలను ఇక్కడ అమలు చేయాలని యోచిస్తుంది. గ్రూప్స్కు సంబంధించిన పరీక్షలను ఒకే పరీక్షగా నిర్వహిస్తే ఎలా ఉంటుందనే ఆలోచనలు అయితే చేస్తుంది. ఒకే ఉమ్మడి పరీక్ష సాధ్యాసాధ్యాలపైన సర్కారు ఆరా తీస్తుండగా మేధావులు, న్యాయ నిపుణులు, ప్రొఫెసర్స్తో డిస్కషన్ చేస్తున్నట్టు ఆర్టికల్ అయితే రాశారు. ఈ ఒకే ఉమ్మడి పరీక్ష నిర్వహించడంతో ప్రభుత్వంకు సమయం ఆదా అవడం, అదేవిధంగా నిరుద్యోగులకు సమయం ఆదా అవడంతో పాటు ఫీజు వంటి సడలింపులు అయితే మనకు ఉంటుంది. కాబట్టి దీనిపైన ఆలోచనలు చేస్తున్నట్టు రాయడం జరుగుతుంది. సో ప్రస్తుతం ఉన్న నోటిఫికేషన్లకు ఇది వర్తించకపోగా రాబో జాబ్ క్యాలెండర్లో వీటిని అమలు చేసే విషయమై కసరత్తు అయితే చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. సో ఇది గ్రూప్స్కి సంబంధించిన అప్డేట్ అనమాట. సో అదే ఏదైతే మనకు డిఎస్సికి సంబంధించిన అప్డేట్ ఉందో, ప్రైమరీ కీ పైన ఆబ్జెక్షన్స్ అయితే 20 వరకు అయితే ముగిశాయి. తాజాగా ఫైనల్ కీ పైన కసరత్తు అయితే కొనసాగుతుంది. మరో 2 రోజుల్లో డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ అయితే రాబోతుంది. 2 రోజుల్లో ఫైనల్ కీ విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి సెషన్లో కూడా మనకు దాదాపుగా 2 నుంచి 4 క్వశ్చన్ల వరకు మారే ఛాన్సెస్ ఉన్నట్టు సమాచారం. 2 నుంచి 4 క్వశ్చన్ అంటే దాదాపుగా 1 నుంచి 2 మార్కుల వరకు కలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా డిఎస్సిలో GRL ఉంటుందా లేదా అనే విషయం అయితే చాలామంది అడుగుతున్నారు. సో GRL కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే గతంలో నిర్వహించిన ఏ డిఎస్సి కూడా మనకు మెరిట్ లిస్ట్ అయితే ప్రకటించున్నారు విద్యాశాఖ వాళ్ళు. కాబట్టి ఈ డిఎస్సిలో కూడా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఉండబోతుందని సమాచారం. సో అది ఉన్నప్పుడే మనకు బ్యాక్లాగ్ పడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కారణం ఏంటంటే మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ లేనట్లయితే ప్రస్తుతం గురుకులాల్లో మనం చూసాం, రీసెంట్గా జరిగిన గురుకులాల్లో ఓన్లీ ఇండివిజువల్ ర్యాంక్స్ ఇవ్వడంతో చాలామంది అభ్యర్థులు, ఫర్ ఎగ్జాంపుల్ పీజీటీకి సెలెక్ట్ అయిన అభ్యర్థి అతను మెరిట్లో ఉన్నప్పటికీ అతనికి అవగాహన అయితే ఉండదు కదా, అంటే 1:1 ఉంటాడా ఉండడని మనకు నమ్మకం లేక మళ్ళీ టీజీటీ కూడా వెరిఫికేషన్ రావడం, ఈ విధంగా ఒక 2-3 ఉద్యోగాలకు వెరిఫికేషన్కి అయితే అటెండ్ అయ్యారు. అంటే దేంట్లో 1:1 ఉన్నామో క్లారిటీ లేక, అదే GRL ఉంటే క్లారిటీగా మనకు 1:1 ఉన్నామో లేదనేది పక్కాగా తెలిసిపోతుంది. అదేవిధంగా డిఎస్సిలో కూడా మనం గమనించినట్లయితే చాలామంది స్కూల్ అసిస్టెంట్ సెలెక్ట్ అయిన వాళ్ళు డిఎస్సి ఎస్జిటిలో కూడా సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ బాగా కనిపిస్తున్నాయి. ఆ విధంగా డిస్టిక్లో ఏం లేదన్నా ఒక ముగ్గురు నుంచి నలుగురు ఐదుగురు అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి కామన్గా సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ లేకపోలేదు. అదేవిధంగా చాలా జిల్లాలు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కామారెడ్డి కానీ నిజామాబాద్ కానీ పోస్టులు ఎక్కువ సంగారెడ్డి వంటి డిస్టిక్లో తక్కువ ఉన్న అంటే పోస్టులు తక్కువ ఉన్న వేరే జిల్లా అభ్యర్థులు రాయడం జరిగింది. సో వారి జిల్లాలో మెరిట్లు ఉండి మళ్ళీ ఈ జిల్లాలో కూడా ఓపెన్లో పోటీ పడే అవకాశం కూడా ఉంది. సో ఈ విధంగా GRL ఇవ్వనప్పుడు వారు పక్క జిల్లాలో కూడా వెరిఫికేషన్కి అటెండ్ అవ్వడానికి ఆసక్తి చూపిస్తారు. కాబట్టి ఆ విధంగా పోస్టులు బ్యాక్లాగ్ పడే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉన్నట్టు సమాచారం GRL ఇవ్వడానికి. GRL ఇచ్చినట్టయితే మాత్రం కొన్ని పోస్టులు బ్యాక్లాగ్ పడకుండా మనకు ఆపే అవకాశం అయితే ఉంటుంది. సో చూద్దాం, మరొక 2 రోజుల్లో డిఎస్సికి సంబంధించిన ఫైనల్కి అయితే రాబోతుంది 2 నుంచి 4 మార్పులతో. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు ఈ రోజున్న ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.